నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
శ్రీ గౌరవనీయులు ఎమ్మెల్యే పోచారం సార్ గారికి, Shri Agro Industries Development Chairman Kasula Balaraj sir గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారికి, ఎజాజ్ గారికి, కాలేజ్ గారికి అందరికీ welcome. Kamareddy గారికి women and child welfare.
దైవముగా తొలగించరావా దేవా శ్రీ గణపతి శుభహారతి అది అందుకోవా ఓ గణపతి. ఏటేటో వస్తాయి నీ నవరాత్రులతో ఆనందం కలిగిస్తాయి. విద్యనిచ్చి వినయమిచ్చి కాపాడవా ఓ సంకటనాశక సర్వేశ్వర శ్రీ గణపతి శుభహారతి అది.
అదేవిధంగా
वो डिस्टर्ब कर रहा था, निकाल के दो।
कुर्सी दे के बिठा पीछे साइड।
हाँ, दिमाग खराब कर रहा खाली।
बुके बुके बाजू खड़ा बोलो तो कैसे चाह रहा हूँ। राइट।
మన గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారికి, ఎస్వి లక్ష్మి గారు,
అన్న కొద్దిగా బొకే కిందికి.
ఎజాజ్ గారికి, శాంతా మేడం, సురేష్ గారికి.
రైట్ రైట్.
गिरी पेट के जरिए गर्भ से ही हम बच्चों की देख देख करेंगे। गिरी पेट के जरिए गर्भ से ही हम बच्चों की देख देख करेंगे। ऐसा शपथ लिया है कुपोषण दूर करेंगे। ऐसा शपथ लिया है कुपोषण दूर करेंगे। ऐसा पोषण करेंगे, सही पोषण देश रोशन, देश रोशन, सही पोषण। माता हो से हम भी शपथ आज ही लेंगे। माता हो से हम भी शपथ आज ही लेंगे। 6 माह तक केवल स्तनपान ही देंगे। 6 माह तक केवल स्तनपान देंगे। सही पोषण देश रोशन, देश रोशन, सही पोषण। आ जाओ मिलकर कहेंगे हम, सही पोषण, देश रोशन, देश रोशन, सही पोषण। पोषण मेला लगाकर जागरूक, पोषण मेला लगाकर जागरूक हम करेंगे, सही ज्ञान देकर हम कुपोषण दूर करेंगे, सही ज्ञान देकर हम कुपोषण दूर करेंगे। सही पोषण, देश रोशन, देश रोशन, सही पोषण। आ जाओ मिलकर कहेंगे हम, सही पोषण, देश रोशन, देश रोशन, सही पोषण। ला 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 ला। Thank you sir.
మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవం యాడుంది, కను తెరవని గమనించరు ఎందుకురా?
గర్భము దాల్చిన నుండి ప్రసవమయ్యే వరకు సంపూర్ణాహారం అందిస్తూ అమ్మల్లే చూస్తుంది. బిడ్డలు తమ బరువుండి జననం సరి జరిగేలా చేస్తూ మాతా శిశు మరణాలను తగ్గిస్తూ ఉంటుంది. బాలింతల్ని పోషక వలయంగా మారుస్తుంటుంది. షష్టి వసంతాలొచ్చే వరకు చనుబాలిప్పిస్తుంది. శిశువుకు రక్తహీనతను దూరం చేస్తూ బాలామృతమిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచి బలవంతుని చేస్తుంది. తల్లి బిడ్డల ఆరోగ్యాలే దేశ వృద్ధికి మూలం అంటూ నవభారత నిర్మాణమే లక్ష్యంగా ముందుకు సత్ఫలితాలను అందిస్తూ చకచక పరుగులు పెడుతుంది పోషణ అభియాన్ భారత మహదా. పోషణ అభియాన్ భారత మహదా. పట్టణ నగరం నుండి గ్రామపు కంచెల వరకు బహుమాధ్యక్షపు శాఖల నుండి పర్యవేక్షిస్తున్నారు. అంగన్వాడీ నుండి ఆశా ఏఎన్ఎంలు అన్ని కుటుంబాలకు అవసరమయ్యే విజ్ఞానాన్నిస్తారు. పోషక పంటల వ్యవసాయంపై అవగాహన ఇస్తారు. సీజన్ వ్యాధులు భయపడకుండా సూచనలే చేస్తారు. ఏసీసీ ఎన్ఎఫ్సిసికు చేసుకోవాలని తెలుపు పరిశుభ్రత ఆహార నేర్పిస్తూ ఉంటారు. జనులంతా భాగస్వాములతో నిస్వార్థంగా పనిచేస్తుంది. సత్ఫలితాలను సిద్ధమవుతుందో, 2022కు లక్ష్యం సాధిస్తుందో పథకం పోషణ అభియాన్ భారత మహదా. సరైన పోషణ దేశానికి వెలుగు.
స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మీనాక్షి. నేను మన నమ్లి గ్రామంలో బస్తీ దవాఖానాలో వైద్యాధికారిగా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు కార్యక్రమానికి వస్తే మనం సెలబ్రేట్ చేసుకునేది పోషణ్ అభియాన్. ఈ ప్రోగ్రామ్ అనేది 2018లో స్టార్ట్ చేశారు. ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్లో ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లులకు మరియు పిల్లలకు అధిక పోషకాలు కలిగిన ఆహారం అందజేయడం ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. దానివల్ల ఉపయోగాలు ఏంటి? మనకి ఇప్పుడు విమెన్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి తనకి అవసరమైన అన్నీ కూడా మనం అందించాలి. దానిలో ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యేది ఏంటంటే ఫోలిక్ యాసిడ్. అంటే ఫోలిక్ యాసిడ్ మనకి పిల్లలకి బర్త్ డిఫెక్ట్స్ లేకుండా, అంటే కాళ్ళు అతుక్కోవడం, చేతులు అతుక్కోవడం అలాంటివి లేకుండా ఉపయోగపడుతుంది. అది మనం ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి ఫోర్త్ మంత్ వరకు ప్రెగ్నెంట్ లేడీస్ యూజ్ చేయాలి. అది మన ప్రభుత్వం అందజేస్తుంది. దాని తర్వాత కావాల్సిన ఐరన్ మరియు కాల్షియం, అది కూడా మన ప్రభుత్వం మనకి అందజేస్తుంది. మనకి ప్రెగ్నెంట్ లేడీస్కి ఉండాల్సిన హిమోగ్లోబిన్ ఏంటంటే 12 నుంచి 14 వరకు, కానీ సగటు తల్లులకి అంతవరకు ఉండదు. దాని వలన లోపల ఉన్న బేబీస్ కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. బర్త్ డిఫెక్ట్స్ కానివ్వండి, తక్కువ బరువు పుట్టడం కానివ్వండి, లేకపోతే ప్రీమెచ్యూర్ డెలివరీ అంటారు, అంటే 9 నెలలు కంప్లీట్ అవ్వకముందే పుట్టడం. అలాంటి వాళ్ళలో వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఎత్తు, తర్వాత వెయిట్ అవన్నీ లేకపోవడం, తర్వాత గ్రోత్ డెవలప్మెంట్ మరియు మైల్ స్టోన్స్. మైల్ స్టోన్స్ అంటే మనము పాకడము, లేకపోతే లేచి నిల్చోవడము, మాటలు రావడము, అలాంటివి కూడా వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఉంటాయి. సో మనము ఈ ఐరన్, కాల్షియం, ఫోలిక్ యాసిడ్ అవి వేసుకోవడం వలన ఇలాంటి నుంచి నివారించబడుతుంది. మరియు పిల్లలు కూడా ఏజ్కి తగ్గట్టు హైట్, వెయిట్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఈ పోషణ్ అభియాన్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశమే అది. We should fight against
స్వాగతం పలుకుతున్నాను సార్. ప్రతి సంవత్సరము పోషణ్ పక్వాడ్, పోషణ్ మా అనేవి రెండు కార్యక్రమాలు ఉంటాయి సార్. పోషణ్ పక్వాడ్ అనేది సంవత్సరం మొదట్లో జరుపుకుంటాము. పోషణ్ మా అనేది సెప్టెంబర్ మాసంలో జరుపుకుంటాం సార్. ఈ పోషణ్ మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మనకు 4 కేటగిరీలలో ఉన్నటువంటి వారికి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని అందించడము, అలాగే ఎవరికైనా పోషక లోపం ఉన్నట్లయితే వారికి ఏ విధంగా పోషణతో కూడినటువంటి ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, లేదా వాళ్ళకు మెడికల్ స్క్రీనింగ్ చేసి ఒకవేళ లోపం ఉన్నట్లయితే ఎలాంటి మెడికేషన్ ఇవ్వాలి అనేది సలహాలు ఇవ్వడము ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. అందులో 6 సంవత్సరాల లోపు పిల్లలు మొదటి టార్గెట్, కిషోర బాలికలు రెండవ టార్గెట్, అలాగే గర్భిణీ స్త్రీలు మూడవ టార్గెట్, తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తల్లులు ఎవరైతే ఉన్నారో లాక్టేటింగ్ మదర్స్ వారు నాలుగవ టార్గెట్. ఈ కేటగిరీలో ఉన్న 4 కేటగిరీలలో ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు పోషక లోపంతో ఉండకూడదు, రక్తహీనతతో ఉండకూడదు. అది మనం ఒకవేళ ఉన్నట్టయితే వారికి సాధారణ స్థితికి తీసుకురావడానికి ఇటు ఐసిడిఎస్ ద్వారా, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా సలహాలు, సంప్రదింపులు, తర్వాత మెడికల్ స్క్రీనింగ్, కావాల్సినటువంటి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని వారికి అందించడము. ఈ మాసంలో ఖచ్చితంగా అందరూ కంకణం కట్టుకొని వారిని సాధారణ స్థితికి తీసుకురావడానికి శాయశక్తుల కృషి చేయడము ఈ పోషణ్ మా యొక్క లక్ష్యం సార్. అందులో భాగంగా మొట్టమొదటగా మనకు పిల్లలు 6 సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు శామ్లో ఉండొచ్చు, మ్యామ్లో ఉండొచ్చు, అండర్ వెయిట్లో ఉండొచ్చు. మనకు తెలుసు, శామ్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వారికి హెపటైటిస్ టెస్ట్ 6 నెలలు దాటిన పిల్లలకి హెపటైటిస్ టెస్ట్ చేయాలి. ఒకవేళ టెస్టులో గిన పాస్ అయినట్లయితే మనము ఎస్ఎస్ఎఫ్ ప్రోగ్రాంలో పెట్టడము, ఒకవేళ వాళ్ళు ఫెయిల్ అయినట్టయితే మెడికల్ స్క్రీనింగ్కి సబ్ సెంటర్ లేదా ఇక్కడ మనకు ఏరియా హాస్పిటల్ పక్కనే ఉంది, ఇక్కడే ఉంది కాబట్టి హాస్పిటల్కి పంపించి డాక్టర్ ద్వారా మెడికల్ స్క్రీనింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ మనకు సుమారు 88 మంది పిల్లలు శామ్లో ఉన్నారు. బాన్సువాడ ప్రాజెక్ట్లో 88 మంది శామ్లో ఉన్నారు. ఇంతకుముందు మాసంలో దీనికంటే కొంచెం ఎక్కువ ఉండే, కానీ ఈ మాసంలో 88కి వచ్చారు. మరి వాళ్ళు సాధన స్థితికి కొందరు రావడం జరిగింది. ఈ 88 మంది శామ్లో ఉన్న పిల్లల్ని కూడా ఖచ్చితంగా ప్రతి అంగన్వాడీ టీచర్ వారి పరిధిలో కనుక శామ్ ఉన్నట్లయితే, వారి పరిధిలో కనుక మ్యామ్ ఉన్నట్లయితే with help of medical department, ASHA worker కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, వారికి మెడికల్ టెస్టులు చేయించండి. మెడికల్ టెస్టులు చేయించిన తర్వాత మెడికల్ కాంప్లికేషన్స్ లేనట్టయితే ఎస్ఎస్ఎఫ్లో పెట్టండి. మెడికల్ కాంప్లెక్స్ ఉన్నట్టయితే ఎన్ఆర్ఎస్కు మన డాక్టర్ గారే రిఫర్ చేస్తారు. ఆ విధంగా వారికి medication, IFA tablets, calcium tablets, ఇతరత్ర వాళ్ళకి కావాల్సినటువంటి టాబ్లెట్స్ ఇస్తూనే బాలామృతం.
అండ్ ఎవరైతే ఇక్కడ ఆసీనులైన పెద్దవాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకనంటే ఇక్కడ ఆశా వర్కర్స్ ఉన్నారు. అదే సో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండర్ న్యూట్రిషన్ ఉన్న పిల్లల్ని నార్మల్ వెయిట్కి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి తీసుకురావాలి. దాన్ని తీసుకురావడానికి గల ఏం చేయాలి, ఎలా చేయాలని సార్ చెప్పారు. సార్ అన్నారు ప్లేట్లెట్స్ కౌంట్స్ 1 lakh నుంచి 1 lakh 1.5 నుంచి 4 lakhs మధ్యలో ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఇన్ కేస్ ఉండకపోతే ఏమవుతుందని డౌట్ రాలేదండి మేడమ్స్, మీరు పెద్దవాళ్ళు. ఇన్ కేస్ ఉండకపోతే ఏమవుతుంది? దాని యాక్షన్ ఏంటంటే ప్రతి మన బాడీలో ఉన్నది కన్ను చూడడానికి, నోరు మాట్లాడడానికి కాబట్టి, అదేవిధంగా ప్లేట్లెట్స్ ఉన్న దాని ప్రక్రియ, దాని పని ఏంటంటే బ్లీడింగ్ని స్టాప్ చేయడం. ఇన్ కేస్ మనకి ఏదైనా దెబ్బ తగిలింది, రక్తం ఆగాలి అంటే మనం ప్రెషర్ పెడతాం. ప్రెషర్ పెట్టగానే ఆగుతుంది, కొద్దిసేపటికి రాదు. చిన్న గాయం అయితే కొద్దిసేపటికి మనం ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనము బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం కదండి హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు, కొద్దిసేపు పట్టుకొని తర్వాత వదిలేసినప్పుడు రాదు, అవునా కదా? ఎందుకు రావట్లేదు? Because అక్కడ ప్లేట్లెట్ అనేది యాక్షన్ చేస్తుంది. ఓహో, నా పని అక్కడ నేను చెయ్యాలి, నేను అది ఉంటే నేను ఆపేయాలి, అక్కడ రక్తాన్ని ఆపేయాలి అని చెప్పేసి దాని పనిని అది నిర్వర్తిస్తుంది. సో అదేవిధంగా ప్రతిదీ కూడా మనలో ఉన్న ప్రతి పార్ట్ కూడా దాని యొక్క పని కరెక్ట్గా చెయ్యాలి అని అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? తినాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు అప్పటి నుంచి అంటూనే ఉన్నారు, అవును కదండి? అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పని ఎవరిది, పని ఎవరు చేయాలి, అన్నం తినాలి అంటే ఎవరు చెప్పాలి, చదువు చెప్పాలంటే టీచర్ చెప్తుంది, తినమని ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులు. అంగన్వాడీ టీచర్లు కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు తల్లులు అనుకోవద్దు, ప్రభుత్వం ఉంది కదా, టీచర్లు ఉన్నారు కదా, మీరు చెప్పలేదు, అలా కాదండి. ఫస్ట్ ఒక తల్లిగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నీ బిడ్డకి ఏం కావాలి. తల్లిగా ఫస్ట్ నువ్వు యాక్షన్ తీసుకోవాలి. నేనేం తినబెట్టాలి, నేనేం ఇవ్వాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే నేనేం చెయ్యాలనేది ఫస్ట్ తల్లిగా నీ పని నువ్వు కరెక్ట్గా చేస్తే ఈరోజు మన యొక్క బాన్సువాడలో ఇన్ని కేసులు అనేవి ఉండేవి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు నా యాక్షన్, ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేశాము, నేను ఇది పాటిస్తాను, నా యొక్క సమాజంలో అండర్ వెయిట్ ఉన్న పిల్లల్ని నేను తీసుకురానని రాను అని చెప్పేసి మనం ప్రతిజ్ఞ చేశాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎక్కడ స్టార్ట్ అవ్వాలంటే మన ఇంట్లో నాతో స్టార్ట్ అవ్వాలి, అవునా కాదా? నా పిల్లని నేను చక్కర పెట్టుకుంటే ఆటోమేటిక్గా నేను సమాజానికి వచ్చి పక్క పిల్లకు నేను సేవ చేయగలుగుతాను. సో అది తల్లులందరూ దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సార్ ఇందాక అన్నారు, ఇది చూశారు అమౌంట్ కావాలి కదా అని చెప్పేసి, డబ్బు ప్రతి ఒక్కరికి కావాలండి. మరి పేదవాళ్ళకి ఎలా? మనము రూపాయో 2 రూపాయలు కూడబెట్టుకొని ఆ రూపాయలు ఏమొస్తుందో తినగలుగుతున్నాం, ఓకే. ఆ రూపాయి కూడా సంపాదించిన వాళ్ళు, ఆ రూపాయి నెల జీతం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు చెప్తానండి. బెల్లము పల్లిపట్టి అందరికి తెలుసు కదండి. పల్లిపట్టి చాలా చీప్ అండ్ బెస్ట్, 2 రూపాయలకు ఒకటి. కాబట్టి అది తినండి. రోజు మీరు తింటున్న ప్రక్రియలో మీరు ఏదైతే అన్నం తీసుకుంటున్నారో ఆ అన్నం తిన్న తర్వాత ఒక గంట బ్రేక్ ఇచ్చేసి నీళ్లు తాగి ఆ ఒక పల్లి పట్టిని తీసుకోండి. ఒక్క పల్లి పట్టి తినడం వల్ల రక్తం వస్తుందా అంటే రాదమ్మా. ప్రతిదీ కూడా నువ్వు ఒక పల్లి పట్టితో రక్తం రాదు. పల్లి పట్టితో పాటు ఆహారం తీసుకోవాలి. ఎలాంటిది? ఖచ్చితంగా ప్రతి ఒక్క పచ్చ కూరలు తినాలమ్మా, ప్రతి ఒక్క ఆకుకూరలు తినాలి. నేను పాలకూరనే తింటా, నేను ఆ వంకాయనే తింటా, అలా కాదు. నువ్వు కరెక్ట్ ఉండి నీ బిడ్డ కరెక్ట్ ఉండాలంటే ప్రతి ఒక్క ఆహారం తీసుకోవాలి. ఇదేదో గవర్నమెంట్ పని, గవర్నమెంట్ చెయ్యాలని కాదమ్మా. గవర్నమెంట్ మన కోసం తీసుకొచ్చి నీ దగ్గరికి నీ కంచంలో పెడుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు తినాలి. బాలామృతం తల్లులు ఎక్కువ తింటారు. నేను బిఎస్ నర్సింగ్ స్టూడెంట్, నేను కమ్యూనిటీకి వెళ్ళినప్పుడు చూశాను సార్, పిల్లల కంటే ఎక్కువ తల్లులే తింటున్నారు. అది మానుకోండి అమ్మా, అది రుచిగా ఉంటుంది ఓకే, కానీ మీరు కాదు, మీ పిల్లల కోసం పెడుతున్నాము, మేము పాలు ఇస్తున్నాం కదా అందుకే నేను తింటున్నాను. పాలతోటి కాదమ్మా, అది పిల్లల కోసం పెడుతున్నప్పుడు పిల్లలకు పెట్టండి. ఇంకేంటి అంటే ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా యొక్క కళాశాల సిబ్బందికి thank you.
కెమెరా ఎందుకు వేసుకో బ్రో, కెమెరా ఎందుకు వేసుకో?
నడవని వెనకాల.
అరే అజర్
ऐसी चलो, ऐसी चला।
సార్
సార్ ఇటు సైడ్ చూడండి.
वीडियो नहीं निकालूं मैं।
భయ్యా సారే नहीं देने का फोटो आया कौन थी?
Sir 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 right.
అక్షరాభ్యాసం ఉందా మేడం?
టేబుల్ ఇదొకటి, ఆ టేబుల్ ఒకటి, అన్ని అంగన్వాడీ సెంటర్స్ అన్ని కూడా.
ये होने के बाद
ये साहब का सेक्टर है रामपुर।
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. సార్, ఇది టోటల్ మిల్లెట్స్తో చేసిన ఫుడ్ సార్. టోటల్ చిరుధాన్యాలతో చేసిన మొలకెత్తిన
మీరు సంకల్ నానబెడుతుంది.
సార్, వన్ డే బిఫోర్ నేను ఆల్రెడీ వన్ డే
ఎందుకంటే సంకల్పం కదా, ఇంట్లో పెడతారా?
అన్ని ఆకుకూరలు పిండి పదార్థాలతో చేసాం సార్. బెల్లం వేసి, పల్లీలు, బెల్లం కాల్షియం కావాలి కదా సార్ గర్భిణీలకు, అందుకని ఆకుకూరలు, పల్లీలు, బెల్లం వాటితో తయారు చేసాం సార్.
అందరికి ఇవ్వండి అమ్మా, అందరికి ఇవ్వండి, ఓపెన్ చేసి ఇవ్వండి. వాళ్ళు సార్ వాళ్ళు అందరికి ఇవ్వండి.
సార్ తీసుకోండి.
తీసుకోండి సార్, మనకి తినడానికి సార్ ఇచ్చేయండి. ఇవ్వమ్మా.
Thank you, thank you. అయిపోయింది, అయిపోయింది సార్.
దాన్ని బట్టి ఒక చిన్న ఫోటో దిగుదాం మనం.
Okay madam, sir sir.